ఏంటే బంగారాలు అవి చూసిల్లా ఫుడ్ కోసం ఎట్లా ఉరికొస్తాలో. రండి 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 రండి. కలిపేదానికన్నా నాకు టైం ఇస్తారా? ఇక ఇక చూడండి ఎట్లా తీయాలి ఇప్పుడు వీటిని. తీయడం కుదరదు. పెట్టేటప్పుడు ఆగం ఆగం చేస్తాయి. పోనీ ఎక్కడికైనా దాచుకొని పోయి పెడదామంటే కుదరదు. ఏ బొక్కలకైనా ఉరికొస్తాయి ఇవి. ఏం చేయాలి చెప్పండి ఇక నేను. ఏ బుడత ఆడుండు. ఓ ఓ ఓ నేను దాచుకున్నా పో. ఇది మా పరిస్థితి. వీటికి పెట్టాలంటే మొత్తం దోలాడాలి యుద్ధంలాగా. మావ్ మావ్ పెట్టే వరకు మీరు ఆగపోతే నేను ఏం చేయని చెప్పండి. పో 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 పో. ఆగే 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 మిల్కు, ఓ మిల్కు పో. ఇంకా చూడండి ఇట్లుంటుంది మా పరిస్థితి. పెట్టాలంటే ఒకరికి పెట్టి ఒకరికి పెట్టకుండా ఉండలేము. కానీ మిల్కీకి బాగాలేదు కదా, అందుకని మిల్కీకి పెట్టిన. సరే రండి, ఇదిగోండి. పట్టండి. కలుపుతాండ్రే తినేసేయండి మీరు. రే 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 గిచ్చు. ఫుడ్ ఆడుంటే నువ్వు నా మీదకి ఎక్కి ఏం లాభమే? ఫుడ్ ఏడుంది? బుడత, ఓ బుడత, ఫుడ్ గాడుంది. ఫుడ్ ఆడుంటే నా మీదకి ఎక్కుతాంది. ఇదే మన కొత్త ప్లేస్. కొత్త ప్లేస్ కొద్దిగా బాగుంది, కాకపోతే కొద్దిగా రిపేరింగ్లు, ఒక షెడ్డు అవి ఇవి వేసేటివి ఉన్నాయి. దగ్గర తీసుకొచ్చి చూపెట్టరా. కొద్దిగా దగ్గర రండి, ఇల్లు పెడుతుందా? ఎవరు? బన్నీ బాబు, మన బన్నీ బాబు ఎన్నో పోయి పన్నాడు. పొద్దు పొద్దుగాల తిన్నారు మంచిగానే. ఆగు ఆగు, సోని పాప నీకు కూడా పెడతాడు. ఓ ఓ ఓ అబ్బా, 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 యుద్ధం యుద్ధం. ఈ వీడియో నడుపుతాను. ఇది కట్ చేయాలి. ఇదండి మా పరిస్థితి.
సోని పప్పు ఇది, సోని పప్పు, సోని పప్పు,
ఇది మా పరిస్థితి. వీటికి పెట్టలేము, ఆడికి పెట్టలేము.
పప్పు పప్పు.
సోనీ అట్లా ఆగేటి కాదు మా పిల్లలు, ఆగమాగం చేస్తాయి. అరే యాడికి ఎక్కుతున్నావు? ఆడ పెట్టినాగా. ఆగ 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 ఆగ, తొందరపడకు తొందరపడకు.
నా టీ షర్ట్ కింద పడేసిల్లులే. ఎవరన్నా ఒక్కరే తినండి మళ్ళా. అసలు తగ్గరు. భీముడు, అరే భీముడు, భీముడు ఎటు పోయిండు? రే భీముడు, తర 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 తర, నీకు మిస్ అయిందారా భీముడు? అబ్బో ఇలా భీముడు చాలా సైలెంట్గా ఉన్నాడు. మామూలుగా అయితే ఇట్లా ఉండడు అసలు భీముడు.
నిన్న కేజీలు వేసినాం కదా అందుకు.
ఆహా, నిన్న కేజీలు వేసినందుకు ఇలా సైలెంట్గా ఉన్నాడా? లేకపోతే అసలు సైలెంట్గా ఉంటే వర్షమే కాదుగా వాడు. అరే ఆగరాదరా భయ్, బరువు అవుతుంది. తిను కొద్దిసేపు. కొద్దిసేపు బోన్ లేస్తే సైలెంట్ అయింది అన్నమాట. అయితే భీముడు యాడికి పోయినవురా?
Bone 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 bone.
ఇగో, ఇగో భీముడు దా. రే బంజోలి పోకండ్రా, కొడతాడు వాడు.
మన పెద్ద పిల్లలకి పెట్టన్నా?
ఆ?
పెద్ద పిల్లలకి.
పెడతా పెడతా, వాటికి కూడా పెడతా. అవి కూడా వెయిట్ చేస్తాను ఇక మంచిగానే. ఆగండి.
సార్ వచ్చిండు, సార్ వచ్చిండు.
ఆ? ఏ సారు?
పెద్దోడు కూర్చుని
తినేసేయండి. ఇదండి మా పరిస్థితి. పొద్దుగాల లేస్తే ఇట్లా ఉంటుంది మా పరిస్థితి. పెడతా ఉండాలి, అవి తింటా ఉండాలి, హ్యాపీగా ఉంటుంది. రే నువ్వు రావా? ఏ సార్ వచ్చిండ్రా ఇంతకు? బన్నీ సారా? ఏడి?
కింద ఉన్నాడు.
అరే ఆడ పెట్టిన దాంట్లో చూసుకోవచ్చు కదా, కలిపిన దాంట్లోనే అది చేస్తారు.
ఆ మెలకు ఉన్నాడు.
దాన్ని మీ ఇద్దరు రండి. దా. పెట్టిన.
కొట్టుకోకుండా కొంచెం
ఇంకో చెరొకలు తినండి, చెరొక దాంట్లో తినండి. ఎందుకు అట్లా? వాటికి కొత్త, అవి కొత్తవి కొత్తవి కొత్త వాటికి కూడా పెడతారా? ఏయ్ దా సోని పాప, దా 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 సోని పాప, దారా కర్రోడా కర్రోడా. అరే ఈ సోని పాప అన్ని ఇట్లా పడుతుంది దుర్గం దుర్గం అని. తినండి, అందరు కలిసి తినండి మెల్లగా. పిచ్చి పిల్లలు.
ఈ బన్నీ బాబు గాడు ఏంది పొద్దుగాల అన్ని కాళ్ళు గీళ్ళు అన్ని తిన్నాడు, సైలెంట్గా ఉన్నాడు. ఆ? ఏంది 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 ఏంది? ఏ చూడండి, ఈ కొత్త అన్నమాట. ఓయ్ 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 ఓయ్, ఏం లేదు నా చేతిలో, నీకు ఆడ ఫుడ్ పెట్టినా నడు. మిల్కీ పాప తిన్నవా? అయిపోయిందా? తినేసినవా మిల్కీ పాప? మ్యామ్ అన్నది కథం వదిలేసింది. భైరవా భైరవ బుడతలు ఈ కర్రోడు అందరు తినేసేళ్ళు ఫ్రెండ్స్, తినేస్తా ఉన్నారు. ఇక ఇది మా డ్యూటీ, పెట్టేసినామంటే హ్యాపీ పిల్లలు మేము. మా ఏమైంది మీకు? ఇవి కూడా పిల్లలలో మంచిగా కలిసిపోయినాయి. మీకు ఏమైంది? మ్యావ్ మ్యావ్ అట సుశీల, ఏమైందంటే తినేసిన డాడీ అని చెప్తాను, అట్లుంటుంది. ఎరా వాసు, అయిపోయిందా పని? కథం, పిల్లలకు ఫుడ్ పెట్టినాం, వాసు పని కూడా అయిపోయింది. అయిగోండి, ఇదే మన కొత్త ప్లేస్. ఇది మొత్తం ఇక్కడనే మనం షెడ్ అయిపోయేది. ఈ ఒక్క షెడ్ మొత్తం, ఈ షెడ్ మొత్తం బాగు చేపిస్తే సరిపోతుంది. ఇక పిల్లలు లోపట్నే ఉంటాయి, బయటికి రావు. అవతలేమో డాగ్స్ ఉన్నాయి. ఇగోండి, ఇవి చిన్నవి ఉన్నాయి కానీ ఈ పనికి రావు ఈ షెడ్లు. ఇగోండి, మొత్తం ఇదంతా క్లియర్ చేసినాం మేము. మొత్తం ఇంకా చాలా గడ్డి ఉన్నది, మామూలు గడ్డి లేదు. ఇదంతా గడ్డి ఉండే తీసేసినాం, ఇంకా ఉన్నది. ఇక చూడండి, ఇక్కడ చూస్తే తెలుస్తుంది ఎంత గడ్డి ఉన్నది అనేది. ఇక్కడ ఇంకా అంత గడ్డి ఉన్నది, అది మొత్తం తీసేయాలి. తీసేస్తే అప్పుడు కానీ పిల్లలకి హ్యాపీగా ఉండదు. ఇగోండి మా గుడారం, ఇది మా గుడారం అన్నమాట. ఏమ్రా రాక్సీ అయిపోయిందా? రాక్సీది అయిపోయింది. అది చూడండి ఇక. ఇదిగోండి మన బన్నీ బాబు కూడా తిన్నాడు, తిరుగుతాడు, తిన్నాడు, తిరుగుతాడు. ఇగో మిల్కమ్మ మళ్ళీ ఏరుకొని ఏరుకొని తింటాను. ఏమే సోని పాప? ఇదండి మన పిల్లల పరిస్థితి.